అదేంటి ఇదంతా ఫంక్షన్ గెటప్, ఇదంతా నా ఫంక్షన్ అనుకుంటున్నారా? లేదు, మా ఇంట్లో ఒక జల్సా వేడుక ఉంది. ఓకే, మొత్తానికైతే ఈరోజు మా ఫంక్షన్లో వంటలు స్టార్ట్ అయిపోయినాయి. వంటలు ఏమేం చేస్తున్నామో నేను చెప్పాను కదా ఇందాక, వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి అనేది. ప్రిపరేషన్ మాత్రం మా పూర్ణిమ చేస్తుంది. ఓకే, వంటలు అయితే మా వాళ్ళు ఎవ్వరి పని మీద వాళ్ళు ఉన్నారు. ఒక ఆమె ఉల్లిగడ్డ కొడుతుంది, ఒక ఆమె కట్ చేస్తుంది, ఇక మా నిమిషం అయితే ములక్కాయలు పొట్టు తీస్తుంది.
వెజ్లో మెంతికూర పప్పు ఒకటి, ములక్కాడ టమాటా ఒకటి, టమాటా చారు, జీరా రైస్, వైట్ రైస్. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి వచ్చి చికెన్ ఒకటి, మటన్ ఒకటి.
నేనైతే తలకాయ కూరలో మాత్రం ఫేమస్ నేను నిజంగా. అది మాత్రం అడిగితే తిరిగి ఉండే తలకాయ కూర అంటే మాత్రం. అవునాక చెప్పరేంటి?
అవును.
హాయ్ అందరికీ, నా పేరు హెప్సిబా. నేను పన్నీర్ 65 చేస్తున్నా.
ఓకే, మటన్ సొరకాయ చారు కదనే.
అవును,
సో మా ఇప్సీ పన్నీర్ 65 చేసేస్తుంది, ఆల్రెడీ ప్రిపరేషన్ అవుతుంది. చూడండి జీరా రైస్ ఎలా కనిపిస్తుందో, ఎలాంటి మసాలా లేకుండా రైస్.
జీరా రైస్.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. అదేంటి ఇదంతా ఫంక్షన్ గెటప్, ఇదంతా నా ఫంక్షన్ అనుకుంటున్నారా? లేదు, మా ఇంట్లో ఒక జల్సా వేడుక ఉంది. ఆల్రెడీ చాలామంది చూసే ఉంటారు కదా జల్సా వేడుక, అదేవిధంగా మా ఇంట్లో మాత పూజ అన్నీ చూసే ఉంటారు. సో ఈరోజు మరొక జల్సా వేడుక ఉంది. ఆ జల్సా వేడుకకి ఈరోజు మీ అందరికీ అందులో ఒక అతి ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. అదేంటో తెలుసుకోవాలి అంటే ప్లీజ్ నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట బెల్ నొక్కడం మర్చిపోకండి. అదే వీడియోస్ చూసే వాళ్ళు కనుక లైక్ చేయడం మర్చిపోకండి. సో ఎవరైనా కనుక ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఆల్ సబ్స్క్రైబర్స్ క్లిక్ చేయండి అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు ఒక సపోర్ట్ అనుకుంటాను. అండ్ ఈరోజు నేను ఇందాక అన్నట్టుగా జల్సా వీడియో, అదేవిధంగా మాతా పూజ వీడియో, ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి వెంటనే చూస్తేనే మన ఛానల్లో ముర్గిమాత అమ్మవారి పూజ, అదేవిధంగా జల్సా వేడుక ఏ విధంగా చేస్తాము, transgender జల్సా అండ్ పెళ్ళి అనే దాని గురించి కూడా అన్నీ మన దాంట్లో ఉన్నాయి.
సో అవన్నీ కూడా మీరు తప్పకుండా చూడొచ్చు. సో ఈరోజు ముఖ్యమైన వీడియో ఎందుకన్నాను అంటే, ఈరోజు మా ఇంట్లో జల్సా వేడుక జరుగుతుంది. కాకపోతే ఆ వీడియో అందరు చూశారు కాబట్టి ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేశాను కాబట్టి ఈరోజు నేను ఒక స్పెషల్ వీడియో చూపించబోతున్నా. అది ఏంటి అంటే, మా హిజ్రాల ఫంక్షన్లో మేము వంట ఎలా చేస్తాము, వంటలు వండుకుంటాము, అదే వంటలు ఏ విధంగా వండుకుంటాము అంటే ఎంత మేము ఒక సపోజ్గా ఒక 100 మెంబర్స్ కానీ 50 మెంబర్స్ కానీ మా వరకు మేమే చేసుకుంటాం వంటలు. ఎందుకంటే ఫంక్షన్స్ వరకు మా ఇంట్లో వరకు మేమే చేసుకుంటాం. సో చాలామంది నన్ను షార్ట్ వీడియోస్లో కానీ అండ్ అడిగారు నన్ను, అక్క ఒకసారి మీరు ఫంక్షన్స్కి వండుతారు కదా చాలామందికి, అదొకసారి చూపించవచ్చు కదా అని చెప్పేసి అడిగారు. సో తప్పకుండా నాకు అనిపించింది నిజంగా మీరు అడిగిన ఆ క్వశ్చన్కి నేను ఆన్సర్ తప్పకుండా ఇవ్వాలి, అది నా బాధ్యత. సో ఈరోజు ఆ అవకాశం వచ్చింది. సో ఈరోజు మేము చేసే వంటలు, అదేవిధంగా ఏమేమి వండుకుంటున్నాము అండ్ ఎంతమందికి వండుతున్నాము, ఆ ప్రిపరేషన్ అంతా కూడా వీడియో అంతా చూడండి. అండ్ ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి, మేము వంటలు ఎలా చేస్తామో చూడండి. అండ్ లోపల మా వాళ్ళు ఆల్రెడీ కూరగాయలు కట్ చేసి పెట్టేశారు. అండ్ నాన్ వెజ్ ఏం ప్రిపేర్ చేస్తున్నాము, వెజిటేబుల్ ఏం ప్రిపేర్ చేస్తున్నాము అనేది కూడా అంతా చూపిస్తాను. అండ్ వంటలు కూడా ఎవరెవరు చేస్తున్నారో కూడా చూద్దాం. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్దామా? ఓకే పదండి. ఓకే, మొత్తానికైతే ఈరోజు మా ఫంక్షన్లో వంటలు స్టార్ట్ అయిపోయినాయి. వంటలు ఏమేం చేస్తున్నామో నేను చెప్పాను కదా ఇందాక, వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి అనేది. ప్రిపరేషన్ మాత్రం మా పూర్ణిమ చేస్తుంది. మా పూర్ణిమతో పాటు మా చాలామంది మా కమ్యూనిటీ మెంబర్స్ అందరం కలిసి చేస్తున్నాము. సో మా వంటలు మేము ఎలా చేసుకుంటాం అనేది అంతా కూడా చూద్దాం రండి ఒక్కసారి ఫస్ట్ అయితే. ఓకే, వంటలు అయితే మా వాళ్ళు ఎవ్వరి పని మీద వాళ్ళు ఉన్నారు. ఒక ఆమె ఉల్లిగడ్డ కొడుతుంది, ఒక ఆమె కట్ చేస్తుంది, ఇగో మా నిమిషం అయితే ములక్కాయల పొట్టు తీస్తుంది, ఇగో మా బెస్ట్ కుకింగ్ మా నవీన్ అమ్మ ఇగో తెంపిన పుదీనా మళ్ళీ తెంపుతుంది అది. సో ఈరోజు అందరం కలిసి చేస్తున్నాము, జస్ట్ జోక్ అంతే. ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్క పని చేస్తాం మేమంతా కూడా. ఎందుకంటే మా ఇంట్లో ఫంక్షన్స్ అలా కలిపి చేసుకుంటాం. పండగ అంటే ఏదైనా సరే అందరం కలిసి పని చేసుకుంటాము. సో ఈరోజు వంటల మాస్టర్ అమ్మ మా పూర్ణిమ, మా పూర్ణిమతో పాటు మా హిప్సిబా ఉంది, హిప్సిబాతో పాటు నేను, అదేవిధంగా మా శ్రీముఖి, ఇంకా చాలామంది కలిసి వంట చేస్తాము. సో ఈరోజు వంటలు ఏమేం చేస్తున్నామో ఒక్కసారి చెప్తున్నాను.
హాయ్ అందరికీ, నేను పూర్ణిమ.
తెలుసు అందరికీ.
<laughs> మళ్ళీ చెప్పుకోవాలి కదా. అయితే ఈరోజు మా ఇంట్లో ఫంక్షన్ అవుతుంది కదా, అందరికీ తెలిసిందే, అత్తయ్య చెప్పింది కదా. ఈరోజు మా దాంట్లో చాలా మందికి కార్తీక మాసం ఉంటుంది కాబట్టి మేము ఫస్ట్ వెజ్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాము.
వెజ్లో ఏమేం చేస్తున్నావు?
వెజ్లో మెంతికూర పప్పు ఒకటి, ములక్కాడ టమాటా ఒకటి, టమాటా చారు, జీరా రైస్, వైట్ రైస్. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి వచ్చి చికెన్ ఒకటి, మటన్ ఒకటి,
అయితే వెజ్ వాళ్ళకి ఇంకొక డిఫరెంట్ ఐటమ్ కూడా చేస్తున్నాము, పన్నీర్ డీప్ ఫ్రై.
పన్నీర్ ఫ్రై.
ఆ పన్నీర్ డీప్ ఫ్రై వచ్చేసేమో మా ఇప్సిబా చేస్తాను. మా ఇప్సిబా మాత్రం చాలా బాగా చేస్తారు పన్నీర్ డీప్ ఫ్రై. అది కూడా ఆమె లోపల బిజీగా ఉన్నది పన్నీర్ కటింగ్లో, అది కూడా చూపిస్తాను మీకు. సో మా వంటలు మాత్రం మేము స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ఏం చేద్దాం నాన్న?
పప్పును మెంతికూర వండుదాము. ఫస్ట్ వెజ్ ప్రిపేర్ చేసేసుకుందాము.
ఓకే ఓకే.
వెజ్ అంతా పక్కన పెట్టేసిన తర్వాత నాన్ వెజ్కి వెళ్దాం.
చాలామంది మన ఛానల్ ఏమడుగుతున్నారంటే, అక్క మీరు జల్సా గురించి చూపించేశారు, మీ మాత పూజ గురించి చూపించేశారు, అంతా చూపించేశారు. సో మీరు ఇంట్లో పండగ చేసుకున్నప్పుడు మీ వంటలు ఎలా చేసుకుంటారని చెప్పేసి అడిగినారు. సో అందుకోసమని ఈరోజు ఈ వీడియో చూపిస్తున్నాను.
అవును, అందరు అనుకుంటారు ఏదో కుక్కుని పిలిచి చేపిస్తారు, లేకపోతే వంట మనిషిని పిలిచి చేపిస్తారు అనుకుంటారు.
పెద్ద ఫంక్షన్స్కి అయితే పిలిపిస్తాంలే,
అయితే పెద్ద పెద్ద ఫంక్షన్స్కి అయితే పిలిపిస్తాము. ఇంట్లో వరకు మాకు ఒక 100 మెంబర్స్ వరకు అయితే మేమే చేసుకుంటాం ఖచ్చితంగా.
మేమే చేస్తాం.
అది ఎందుకనంటే మా చేతులతో వండి మా కమ్యూనిటీకి పెట్టుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంటుంది కాబట్టి మేమే వండుకుని
ఎందుకు ఇంకొక విషయం తెలుసా, మా దాంట్లో బెస్ట్ చెఫ్స్ చాలామంది ఉన్నారు. చాలామంది నిజంగా చెప్తున్నాను, పూర్ణిమ చాలా బాగా వంటలు చేస్తుంది. పూర్ణిమ కానీ, రిమ్షా కానీ, అండ్ నవీన కానీ, ఇప్పుడు నేను కానీ, ఇప్సిబా కానీ, మేము ఐదుగురమే కాదండి, మా ట్రాన్స్ మధ్యలో చాలామంది
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో చాలా స్పెషాలిటీ ఉన్నారు.
స్పెషాలిటీ ఉంటారు. అవునవును.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి బాగా చేస్తారు.
నేనైతే తలకాయ కూరలో మాత్రం ఫేమస్ నేను నిజంగా. అది మాత్రం అడిగితే తిరిగి ఉండే తలకాయ కూర అంటే మాత్రం. అవునాక చెప్పరేంటి?
అవునత్తయ్య.
మా అత్తయ్య వండిన తలకాయ కూర మస్తు ఉంటుంది, మస్తు తింటామంతా.
అది తలకాయ కూర మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది నిజంగా. అది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషాలిటీ. మా పూరి మాత్రం వెజ్ అండ్ నాన్ వెజ్లో చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. సో చూద్దాం ఏమైంది వంటలు స్టార్ట్ చెప్పాం కదా, ఫస్ట్ పప్పు ప్రిపేర్ చేస్తున్నాము. ఓకేనా? Okay, start.
Okay, thank
ఇందాక చెప్పాను కదా, అక్కడ మాత్రం అవి ప్రిపేర్ చేస్తున్నాము. ఒకే పొయ్యి మీద అన్ని కావు కాబట్టి మా హిప్సిబా పన్నీర్ స్పెషలిస్ట్ ఈ అమ్మాయి పన్నీర్ డీప్ ఫ్రై చేస్తుంది. హాయ్ నాన్న, చెప్పు ఒకసారి మాట్లాడి, నీ గురించి పరిచయం చేసుకో.
హాయ్ అత్తయ్య.
బెస్ట్ చెఫ్ కదా నువ్వు కూడా.
హాయ్ అందరికీ, నా పేరు హెప్సీబా. నేను పన్నీర్ 65 చేస్తున్నా.
ఓకే, సిగ్గుపడతాను చూడు. నిజంగా అంటే వంటల్లో చేయడం మా తర్వాత ఎవరైనా అండి, ఎందుకంటే మాకు అంత బాగా వంటలు చేస్తాము. సో ఇంట్లో మనము చిన్న చిన్న ఫంక్షన్స్ మనం ఎలా చేసుకుంటామో అదేవిధంగా మేము కూడా వంటలు చేసుకుంటాము. సో ఒక 60-70 మందికి అయితే మేము ప్రిపేర్ చేసుకుంటాము. ఇందాక పూర్ణిమ చెప్పినట్టు పెద్ద పెద్ద వాటికైతేనేమో కుకింగ్ మాస్టర్స్ పిలిపిస్తాము. అంటే ఒక 200 మంది 300 మంది కంటే పిలిపిస్తాము. సో అన్ని జిల్లాల వారిని పిలిచినప్పుడు మాత్రం మేము కుకింగ్ వాళ్ళని పెట్టేసుకుంటాము.
సో మా ఇంట్లో పండుగల వరకు ఒక 50 మంది వరకు అయితే మాత్రం మేము ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. సో ఇప్సిబా వచ్చేసేమో పన్నీర్ 65 చేస్తుంది. మన పూర్ణిమ వాళ్ళంతేమో అటు వచ్చేసేమో పప్పు కర్రీ అండ్ తర్వాత ములక్కాయ టమాటా అండ్ టమాటా చార్ అండ్ ఇవి అయిపోయిన తర్వాత నాన్ వెజ్ వేరే ప్రిపేర్ చేస్తున్నారు. సో అవంతా కూడా వాళ్ళు వన్ డే అంతా ఏమేం చేస్తారో మనం చూద్దాం, ఓకేనా? పదండి ఇక. ఫస్ట్ అయితే వచ్చేసి మన మెంతికూర పప్పు అయితే ప్రిపేర్ చేస్తుంది మా పూర్ణిమ. అటు ఆల్రెడీ మన పప్పు పొయ్యి మీద వేసేసింది మా పూర్ణిమ. ఇటు వచ్చేసేమో ఇదేంటి టమాటా చారు ప్రిపేర్ చేస్తుంది ఆల్రెడీ.
టమాటా చారు. తినట్లేదు అత్తయ్య, ఏదో అట్లా అడుగుతున్నారు కొంచెం అని.
టమాటా సొరకాయ చారు కదనే ఇది.
అవును.
టమాటా సొరకాయ చారు మేము చాలా బాగా డిఫరెంట్గా చేస్తాం ఇది మేము. అంటే దీంట్లో పప్పు గిట్ల ఏమి వేయము, ఇవి ఉడకబెట్టేసి పోపు వేసి ఉడకబెట్టి దీంట్లో చింతపండు రసం పోసి మసలు పెడతాము, సాంబార్ పొడి వేస్తాం లాస్ట్కి ఇందులో, అంతే కదా?
అంతే అంతే.
ఇప్పుడు ఏం చేస్తాను మిమ్మల్ని?
ఇప్పుడు టమాటా ములక్కాయ అత్తయ్య.
టమాటా ములక్కాయ. ఓకే ఓకే. ఇప్పుడు వచ్చేసి టమాటా ములక్కాయ ప్రిపేర్ చేస్తుంది. ఆల్రెడీ పప్పు అయిపోయింది, ఇటు రసం మసులుతుంది ఆల్రెడీ.
చారు కూడా అవుతుంది.
అంటే వెస్ట్రన్ ప్రాసెస్ అంతా కూడా అవుతుంది ఇక్కడ.
ఇది చారు తెరులుతుంది అత్తయ్య. ఇందులో ఉన్న సొరకాయ ముక్కలు ఉడకగానే చారు బంద్ చేయొచ్చు.
ఓకే ఓకే. ఇరికిరికి అయిపోయేసరికి క్లారిటీ కనిపించదు.
మస్తు స్వెట్ వస్తుంది నాకైతే.
అదే అదే. మా ఇప్సిబా ప్రిపేర్ చేసినావా ఆల్రెడీ? ఏ ఏ చెప్పు.
చేసిన.
ఓకే, ఆల్రెడీ పన్నీర్కి ఇక్కడ మసాలా కలిపి పెట్టేసింది. పన్నీర్ 65 చెప్పేసి అన్నాం కదా, ఇది నానబెట్టాలి, ఒక 1 అవర్ నానబెట్టాలి కాబట్టి పన్నీర్ 65 కలిపి పెట్టేసింది. ఎండుమిర్చి ఏంపుతుంది అక్కడ, అది దానికి గార్నిష్ కోసమని పోపులో కానీ.
పోపు రోజు.
సో ఇది ప్రిపరేషన్ చూద్దాం తర్వాత. ఇప్పుడు వచ్చేసి ములక్కాయ టమాటా ప్రిపరేషన్ అవుతుంది. ములక్కాయ టమాటా ఆల్రెడీ మా పూర్ణిమ పోపు వేసింది, అన్నీ వేసేసింది. జస్ట్ అలా కలుపుతుంది అంతే. నేను చూసారా టమాటా ములక్కాయ ఉడుకుతుంది. ఇందులో కొంచెం ఉప్పు కారం వేయలేదు ఇంకా, మగ్గనిచ్చిన తర్వాత వేద్దాం. చారు చారు పని అవుతుంది. సో మా ఇప్సీ పన్నీర్ 65 చేసేస్తుంది ఆల్రెడీ, ప్రిపరేషన్ అవుతుంది. సో ఫైనల్గా ఇవి పన్నీర్ 65 ఇలా అంటే ఇదంటే వెజ్ వాళ్ళకి ఇది ఒక డిష్ అన్నట్టు ఇది మాకు.
చూస్తున్నారా ఎలా చేస్తున్నామో మా వంటలు. ములక్కాయ టమాటాలో ఉప్పు కారం వేసేసినామని.
వేసిన అత్తయ్య.
సాంబార్ మసులుతుంది, ఇంకా సిమ్లో పెట్టేసి సాంబార్ కూడా అయిపోయింది.
అయిపోయింది సాంబారు.
ఇక పప్పు కూడా అయిపోయింది. అంటే పప్పు అప్పుడు తీసి పెట్టేసినాం కదా.
పప్పు అవును అయిపోయింది అత్తయ్య పప్పు.
ఓకే, చారు అయిపోయింది ఆల్రెడీ కదా.
అవును అత్తయ్య.
మనకి వెజ్ కర్రీస్ మాత్రం అయిపోయినాయి. పప్పు, ములక్కాయ టమాటా, ఆ తర్వాత టమాటా సాంబార్ అదే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి పూర్ణిమ?
జీరా రైస్ ఒక సైడు, వన్ వైట్ రైస్ ఒక సైడు.
ఓకే ఓకే, ఇటు వైట్ రైస్, అది జీరా రైస్.
ఇది జీరా రైస్.
ఇది ఎన్ని కేజీలు ఇది?
ఇదేమో 8 kgs, అదేమో 3 kgs.
Okay, మొత్తం కలిపి 60 మెంబర్స్కి అంత ప్రిపేర్ చేస్తున్నాము. సో జీరా రైస్ ఏ విధంగా చేస్తుంది చూడండి ఒక్కసారి మా దాంట్లో చెప్తున్నాను.
ఇది జీరా, ఇది జీరా అత్తయ్య.
ఓకే
ఎటువంటి పోపు ఏమి ఉండదు. ఇది జస్ట్ మనం రైస్ కొంచెం వేడి కాగానే జీరా వేసేసుకోవాలి అంతే.
ఓకే
చాలా వేసుకోవాలి జీరా.
ఓకే ఓకే ఓకే.
ఇలా కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఇంకా అంతే. ఇంకా పోపు ఇలా మసాలాలు అల్లం పేస్ట్ అలాంటివి ఏం వేసుకోవద్దు,
ఎలాంటి మసాలా లేకుండా ఓన్లీ ప్లెయిన్ జీరా రైస్ అంతేనా?
అంతే.
ఓకే
కొంచెం పుదీనా వేస్తున్నాను ఇప్పుడు.
ఓకే. వావ్, బగారా రైస్ లెక్కనే కనిపిస్తుంది దూరం నుంచి.
కొత్తిమీర కూడా వేసుకోవాలి అత్తయ్య.
ఓకే ఓకే
కొత్తిమీర వేస్తున్నాను.
ఓకే
కొందరు సాల్ట్ కూడా యాడ్ చేస్తారు, మన ఇష్టం, అది వేసుకోవచ్చు, అది ఆప్షన్ అది.
ఓకే. సో చూడండి ఎంత కలర్ఫుల్ కనిపిస్తుందో జీరా రైస్ ఈ విధంగా ప్రిపేర్ చేస్తుంది మా పూర్ణిమ. సో ఇది వైట్ రైస్ అవుతుంది. ఓకేనా? చూడండి జీరా రైస్ ఎలా కనిపిస్తుందో, ఎలాంటి మసాలా లేకుండా జీరా రైస్.
జీరా రైస్ ఇది హెల్త్ కూడా మంచిది అత్తయ్య, డైజెషన్ కూడా అవుతుంది ఈజీగా. మనం బగారా రైస్ అనుకో కొంచెం డైజెషన్ అవడానికి టైం పడుతుంది.
ఓకే ఓకే.
ఇదైతే జీరా, ఓన్లీ జీరానే కాబట్టి తొందరగా డైజెషన్ అవుతుంది.
ఓకే. సో ఇలా మా వంటలు వెజ్, ఇదంతా వెజిటేరియన్ పోర్షన్ కదనే.
వెజ్జే, ఇదంతా వెజ్జే, ఇప్పటివరకు అంతా వెజ్.
వెజ్ పోర్షన్ అంతా స్టార్ట్ అయింది. నెక్స్ట్ లెవెల్ వచ్చేసి నాన్ వెజ్ వస్తుంది. ఆగండి, ఆ నాన్ వెజ్ మీకు కొంచెం దూరంగా ఉండు, కార్తీక మాసం కాబట్టి.
అయిపోయింది అత్తయ్య, కొత్తిమీర
ఓకే, నెక్స్ట్ అది కూడా జీరా రైస్ కూడా అయిపోయినట్టు.
అయిపోయింది అత్తయ్య. ఇది వైట్ రైస్,
ఓకే,
ఇది వచ్చేసి జీరా రైస్.
జీరా రైస్ కూడా అయిపోయింది. వావ్, చూడండి ఫైనల్ లుక్ ఇది. సో మా పూర్ణిమ చేసిన వెజిటేరియన్ కుకింగ్ ఇదంతా.
వంటలు.
Thank you పూర్ణిమ, మన వాళ్ళందరికీ వంటలు చేసినందుకు.
Thank you అత్తయ్య. ఇప్పుడు నాన్ వెజ్ లోకి వచ్చేసినాం అత్తయ్య. నేను మటన్ వండుతున్నా, హిప్స్ ఏమో చికెన్ వండుతుంది, నాకు హెల్ప్ చేస్తుంది.
ఓ ఓకే, నువ్వేం చేస్తాను?
నేను మటన్ వండుతున్నా, చికెన్ వండడంలో హెప్సీ నాకు హెల్ప్ చేస్తుంది.
ఓకే, సో ఇద్దరు కలిసి మటన్ చికెన్ ప్రిపేర్ చేస్తున్నారు.
ఓకే, ఇవాళ నా కూతురు నేను కలిపి నాన్ వెజ్ వండుతున్నాం.
అంటే వెజిటేరియన్ అంత పోర్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది, వెజ్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇటు పెట్టేసినాం అంతా. సో చూసారు కదా, మేము కార్తీక మాసం కాబట్టి వెజ్ అంతా కూడా ఫస్ట్ ఒక పక్క పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తున్నాము.
పూరి ఇది మటనా?
అవునత్తయ్య, మటన్ వేసేసాను.
ఓకే. ఇరుకు ఇంట్లో ఇరుకిరుకుగా వంటలు చేస్తున్నాం నిజంగా. ఏ ఇసిబా, ఏమైంది నీ చికెన్ ఇంకా కాలేదా?
ఆనియన్స్ వేగుతున్నాయి అత్తయ్య.
అత్తయ్య ఇరుకిల్లు అంటున్నారు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు కదా, మనకందరికి ఇల్లు ఇస్తారు, మనం కూడా మంచిగా ఉంటాం.
చూడు,
డబుల్ బెడ్రూమ్స్ మనకు కూడా వస్తాయి.
ఇది మటన్ అవుతుంది ఒక దిక్కు, అటు ఇంకా చికెన్ వేయలే కదా అందులో.
లేదత్తయ్య, ఆనియన్స్ వేగుతున్నాయి.
మూత పెట్టేస్తే చికెన్ వేసాం, కలుపుతున్నాడు.
గట్టిగా మాట్లాడండి.
ఇందులో చికెన్ ఇప్పుడే వేసాము, ఇదిగో కలుపుతున్నా,
చికెన్ వేసేసాము, కలుపుతున్నాము చూడండి.
కలుపుతున్నాము.
బాగా ఆనియన్ ఫ్రై చేసిన తర్వాత చికెన్ వేసాము చూడు. ఓకే,
ఓకే, మటన్ అవుతుంది ఆల్రెడీగా, దగ్గరకు వచ్చింది మటన్ కదా.
అవును.
చికెన్ కూడా దగ్గరకు అయిపోయింది ఇక ఫైనల్గా ఇదంతా. ఓకేనా? సో ఫైనల్గా చికెన్ మటన్ రెడీ.
ఓకే అత్తయ్య, మటన్ చికెన్ కూడా ఫైనల్ అయిపోయింది.
ఓకే, సో ఇది వచ్చేసి మటన్ అయిపోయింది.
చూడండి ఒకసారి ఎలా ఉందో.
నెక్స్ట్
ఒకసారి గరిటె నేను చూపిస్తా. ఇక చూడండి అత్తయ్య మటన్.
వావ్, ఇది నాన్ వెజ్ ప్రిపరేషన్ అంతా కూడా. ఇది ఎన్ని కేజీలు నాన్న?
ఇది 5 kg 6 kgs mutton, ఇది 10 kgs ఏమో
ఓకే ఓకే.
చికెన్
చికెన్.
ఇది ఎందుకంటే మేము ఎక్కువ కూడా వండాల్సింది, కాకపోతే కార్తీక మాసం కాబట్టి మా ట్రాన్స్మల్ చాలా మంది మేము నాన్ వెజ్ తీసుకోము,
అవును, నా వెజ్ ఎక్కువ వండాము, నాన్ వెజ్ కొంచెం తక్కువ వండాము.
తక్కువ వండాము. సో ఎందుకని కార్తీక మాసం కాబట్టి.
కార్తీక మాసం కాబట్టి నాకు కూడా కార్తీక మాసం వేసాను, నేను కూడా తినను.
ఓకే, నేను కూడా కార్తీక మాసమేనే. మరి ఇది తింటది, నువ్వు తింటావు కదనే.
నేను తింటాను.
Okay, so thank you so much మన వాళ్ళందరికీ కూడా, మీరు చాలా మంచి వంటలు చేశారు. Thank you.
Thank you.
Thank you.
ఈరోజు మా ఇంట్లో మా యొక్క జల్సా ఫంక్షన్కి మేము చేసిన వంటలు అంతా కూడా మా పూర్ణిమ, హెప్సిబా అండ్ మా ట్రాన్స్ మహిళలు అంతా కూడా మా ఇంట్లో వాళ్ళంతా కలిసి మేము ప్రిపేర్ చేసిన వంట. ముఖ్యంగా మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మా పూర్ణిమకి ఇస్తాము, సెకండ్ మా హెప్సిబాకి ఇస్తాము. ఎందుకంటే కటింగ్ అంతా కూడా మా వాళ్ళంతా చేశారు. సో చూపిస్తాను ఒకసారి. ఇది వచ్చేసి జీరా రైస్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇది
ఇది ఇది వైట్ రైస్, ఇది పెరుగు పచ్చడి,
వైట్ రైస్, ఇది పెరుగు పచ్చడి, ఇది వచ్చేసి ఏంటి మెంతి కూర పప్పు.
పప్పు మెంతి కూర,
ఇది వచ్చేసి ఇది స్పెషల్ డిష్ వెజ్ వాళ్ళకి పన్నీర్ 65. ఇది వచ్చేసి మా ఇప్సిబా చేసింది ఇది. అండ్ ఇది దగ్గర
ఇదేమో టమాటా చారు రసం,
టమాటా రసం, సాంబార్ లాంటి రసం ఇది. ఇది వచ్చేసి ములక్కాయ టమాటా.
అది వచ్చి ములక్కాయ టమాటా
సో ఇది వచ్చేసి ఫైనల్, ఇది వెజ్ ప్రిపేర్, ఇదంతా కూడా వెజ్ ప్రిపరేషన్ చేసేసాం ఇదంతా.
వెజ్.